ఈ సభాస్థలికి వచ్చేసిన చిత్తూరు పార్లమెంటు జనవాహినికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాకతో ఈ చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గం మొత్తం కూడా పునీతమైంది. ఎందుకంటే అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు మరి అనవసరంగా కచ్చగట్టి మరి కారాగారంలో నిర్బంధించడం జరిగింది. అది అయిన తర్వాత మొట్టమొదటిగా చిత్తూరు జిల్లాకి విచ్చేస్తూ ఉంటే చిత్తూరు పార్లమెంటులో మరి జనవాహిని నీరాజనం పడుతున్నారు. ఇది ఈరోజు ఒకసారి ఆలోచిస్తే ఈ పెద్దిరెడ్డికి కానీ ఈ సారాయి మంత్రికి, అబ్కారీ మంత్రికి కనువిప్పు కలగాల. అదేవిధంగా ఈరోజు ఒక డాన్స్ రాణి ఉంది రోజా, మీకు తెలుసు ఆమె ఎంత లంచాలు తీసుకుంటుంది, ఎంత లంచాలు తీసుకుంటుందో మీకు తెలుసు. ఆ కార్యకర్తకు కూడా వాళ్ళ 17వ వార్డులో భువనేశ్వరి అనే మహిళ, ఎస్సీ మహిళ దగ్గర కూడా 70 లక్షలు తీసుకునింది. అంటే మీరు మరి మాకు సామెత ఉంది, ఆవు చేనులో మేస్తే దూడ గట్టులో మేస్తుంది అని. ఆ విధంగా ఈరోజు లంచాలకు మరి అవినీతి చక్రవర్తులుగా తయారయ్యారు ఈరోజు చిత్తూరు జిల్లాలో ఉండే మంత్రులంతా కూడా. ఈరోజు ఒకటే చెప్తున్నా, ఏ అవినీతి మంత్రులు మొన్న కొండకపోతుంది ఒక మహాతల్లి నగిరిలో వారానికి ఒకసారి దాని టికెట్లు అమ్ముకునేదానికి కూడా పోతా ఉంది. మొన్న వీళ్ళు పోయినప్పుడు వెంకటేశ్వర స్వామి గారు అన్నారంట, పక్కన లక్ష్మీదేవి ఉంటుంది, లక్ష్మీదేవి అమ్మ అయ్యగారు దేవుడు వెంకటేశ్వర స్వామి వాళ్ళు వస్తూ ఉన్నారు, దొంగలు వస్తున్నారు, ఏమి చేస్తామంటే నన్ను గట్టిగా పట్టుకో, లేకపోతే నన్ను కూడా ఎత్తుకుని పోతారు అన్నారంట. మరి వాళ్ళ దూరంగా పెట్టి మరి పోతా ఉంటే, స్వామి మన ఉండి ఉంది, దాన్ని ఏం చేస్తారో చూడండి అని లక్ష్మీదేవి అనిందంటే ఆ ఉండి కూడా ఎత్తుకుని పోయే పరిస్థితి ఉంది. ఆ విధంగా మీరు ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎవరైనా సరే వైఎస్ఆర్ వస్తే తలుపులు బీగా తీసండి, చిన్న ద్వారం తీసి ఎవరు అని అడగండి. ఆ దొంగలు వస్తే ఇంట్లోకి అలో చేస్తే మీ నగలు ఎత్తుకెళ్ళిపోతారు, మీ ఇంట్లో ఉంటే టీవీలు ఎత్తుకెళ్ళిపోతారు, ఏమైనా కూడా ఎత్తుకొని పోయేదానికి సిద్ధస్తులుగా ఉండారు. ఆ విధంగా ఈరోజు ఈ దొంగల ప్రభుత్వం ఈ చిత్తూరు జిల్లాలో ఉంది. తప్పకుండా దీన్ని నిలువరించాలంటే రాబోయే ఎన్నికల్లో ఉత్సాహవంతులు ఉన్నారు. ఇక్కడేమో నగిరిలో గాలి ప్రకాష్, భానుప్రకాష్ ఉన్నాడు, అదేవిధంగా గంగాధర నెల్లూరులో థామస్ ఉన్నాడు, మరి అదేవిధంగా ఇక్కడ పూతలపట్టులో మరి ఉత్సాహవంతుడు మురళీమోహన్ ఉన్నారు. వీళ్ళందరినీ గెలిపించారంటే అమర్నాథ్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పులివర్తి నాని గారు, వీళ్ళందరినీ గెలిపిస్తే తప్పకుండా మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అంతేకాకుండా చిత్తూరులో కూడా తొందరగా నియోజకవర్గంలో క్యాండిడేట్ని అభ్యర్థిని ఫైనలైజ్ చేస్తారు. అంతవరకు 6 మంది 5 మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తీసుకొని పోతున్నాం, ఇంటింటికి తిరుగుతున్నాం, బ్రహ్మాండంగా రెస్పాన్స్ వస్తూ ఉంది. తప్పకుండా కూడా మేమందరం కూడా ఈ చిత్తూరు తెలుగుదేశం పార్టీలో కీలకంగా అందరినీ సమాయత్తం చేసి చిత్తూరు నియోజకవర్గం కూడా సుమారు 25,000 ఓట్లు మెజార్టీతో గెలిపిస్తామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, మరొక్కసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా మీ నియోజకవర్గంలో అందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. Thank you.
దొరబాబన్న గారికి ధన్యవాదాలు. దయచేసి చాలాసేపటి నుంచి చెప్తున్నాం, వెనకాల నిలబడి ఉన్న వాళ్ళు స్టేజ్కి కుడివైపున ఉన్నటువంటి కుర్చీలలో కూర్చోవాలి. మజ్జిగ ప్యాకెట్ల దగ్గరికి ఇప్పటి వరకు వాలంటీర్లు వెళ్ళలేదు. వాలంటీర్లు అందరూ కూడా దయచేసి ఒకటి అర్థం చేసుకోవాలి, ఫ్రంట్ లైన్లో ఎంత బాధ్యత బ్యాక్ కూడా అంతే బాధ్యత తీసుకొని వాలంటీర్లు కొంతమందిని అక్కడికి పంపించి ఆ మజ్జిగ పంపిణీ చేస్తున్నటువంటి చోటు నుంచి గ్యాలరీలోకి తీసుకురావాలి. లెఫ్ట్ సైడ్ రోడ్డు మొత్తం కూడా జనంతో నిండిపోయింది. గ్యాలరీలు ఖాళీ పెట్టి రోడ్డు మీద నిలబడడం ఏమాత్రం కూడా భావ్యం కాదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా వచ్చి కుడివైపున ఉన్నటువంటి గ్యాలరీలో కూర్చోవని అందరినీ కూడా కోరుకుంటూ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరులు కోదండ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా.
సార్ ఆ మైక్ ఇవ్వండి సార్. లేదా? హలో, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఈరోజు చిత్తూరు పార్లమెంటు 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన TeluguDesam పార్టీ రా కదలిరా బహిరంగ సభ జీడీ నెల్లూరు నియోజకవర్గ కేంద్రంలో పెద్ద ఎత్తున వేలాదిగా లక్షలాదిగా వచ్చేసినటువంటి TeluguDesam నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, యువతకు, వేదిక పైనున్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మన ప్రియతమ నాయకుడు, జాతీయ TeluguDesam పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ప్రదాత, మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు కాపాడాలంటే ఒక్క TeluguDesam పార్టీయే, ఒక్క చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమని మనమంతా కూడా ముక్తకంఠంతో ఈరోజు చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ చిత్తూరు పార్లమెంటులో అత్యధికంగా వ్యవసాయ రైతులు మామిడి పంటలపైన ఆధారపడి ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాలలో ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒక పాపాల పెద్దిరెడ్డి, ఇంకొక ఆయన మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి త్వరలోనే మాజీ కాబోతున్నాడు, ఇంకొక ఆమె రోజారాణి. ఈ సభాముఖంగా ఒకటి అడుగుతున్నా, మీడియా ముఖంగా ఒకటి కోరుతున్నా, 5 సంవత్సరాల్లో మామిడి రైతులకు ఒక పక్క అకాల వర్షం, ఒక పక్క అకాల వాతావరణం, పంటలు చేతికొస్తే గిట్టుబాటు ధరలు ఉండవు. ఏ రోజైనా ఈ మంత్రులు కానీ, ఈ 6 మంది వైసీపీ ఎమ్మెల్యేలు కానీ మామిడి రైతుల గురించి పట్టించుకున్నారా అని అడుగుతున్నా. ఆనాడు TeluguDesam ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మామిడి ధరలు పతనమైతే ఒక టన్నుకు 2,500 రూపాయలు ప్రభుత్వ నిధులు వెచ్చించిన ఘనత చరిత్ర ఒక TeluguDesam పార్టీది. ఈ వైసీపీ నాయకులు, ఈ పెద్దిరెడ్డి దుర్మార్గపు పాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి మీడియా సోదరులకు ఈ యొక్క పట్టాదారు పాసు పుస్తకం చూడాల్సింది కోరుతున్నాను. నేను వ్యవసాయ రైతును. జగనన్న భూరక్ష పథకం అంట, భూ హక్కు పథకం అంట. నాకు జగన్మోహన్ రెడ్డి వారి నాన్న అతని ఫోటోలు వేసిన పట్టాదారు పాసు పుస్తకం ఇచ్చారు. నాకే కాదు, రీసర్వే పేరుతో ఈ రాష్ట్రంలో ఈ ఫోటోలు పిచ్చి రోత మనకు అవసరమా? మన తాత సంపాదించిందే మన తండ్రికి హక్కు, మన తండ్రి సంపాదించిందే మనకు హక్కు. ఇతను ఎవడు అని అడుగుతున్నా, మనకు హక్కుని ఫోటో ఇచ్చేదానికి. రెండవది, రీసర్వే పేరుతో గ్రామాల్లో సర్వే చేసినటువంటి ఆ యొక్క రెవెన్యూ సిబ్బంది ఫోటోలు మార్చడం, సర్వే నెంబర్లు మార్చడం.